Hi friends, welcome back to my channel Heavenly Creations by Anu. ఈరోజు మేము పొంగల్ సెలబ్రేషన్స్ మా విలేజ్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపించేస్తున్నాను. మేము టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఫొటోస్, ఇంకా చాలామంది కజిన్స్ అందరూ వచ్చారు. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నారు. వీళ్ళిద్దరు మా అమ్మాయి, మా అన్నయ్య వాళ్ళ పాప. అండ్ చూడండి, ఈ కాక్ కోడిపెట్ట, ఇది పుంజు. దీన్ని ఇప్పుడు మేము బిర్యానీ చేసుకోబోతున్నాము. ఈరోజు మా కంప్లీట్ రెసిపీ అయితే ఇదే, బిర్యానీ ఫిష్ అండ్ చికెన్. ఇదిగోండి, కోడి కాస్త కోడి పలావ్ అయిపోయింది. ఇదిగోండి, మా మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు, ఇంకా మొత్తం కజిన్స్ అందరూ they're enjoying a lot. Shuttle ఆడుకున్నారు, ఇంకా చాలా గేమ్స్ ఆడుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇంకా అదిగోండి, మా పే మా పేరెంట్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జస్ట్ అలా మీట్ గెట్ టుగెదర్ అయ్యారు కదా, ఎంజాయింగ్. అండ్ మేము ఇప్పుడు అండ్ మేము ఇప్పుడు ఒక మంచి రెసిపీ చేయబోతున్నాము. అదే ఏంటంటే బొంగు చికెన్. మనకి అరకులో ఫుల్ ఫేమస్ కదా బొంగు చికెన్. చూడండి, మా వదినలు, మా అక్క హాయ్ చెప్తున్నారు. అండ్ మా హస్బెండ్, మా అన్నయ్య, పెద్దన్నయ్య, చిన్నన్నయ్య అందరూ చికెన్ చేస్తున్నారు. మా బావగారు అండ్ ఇంకా మా పెద్దన్నయ్య మిస్సింగ్, ఊరు వెళ్ళిపోయాడు. సో వీళ్ళందరూ చికెన్ అవన్నీ ఫుల్ మసాలా అంతా పట్టించేసి, బొంగులు ఫుల్గా క్లీన్ చేసేసి, సో అన్నీ ఎక్కువ ఎక్కువ యాడ్ చేసుకొని మనం బొంగులోకి మనం అది స్టఫింగ్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి టేస్ట్ అనేది ఎక్కువ బాగుంటుంది. ఆయిల్ వేస్తున్నాము చూడండి, ఇప్పుడే ఆయిల్ కూడా వేసి పెట్టాలి. చాలా టైం పడుతుంది అది కుక్ అవ్వడానికి మాత్రం. చూడండి, మొత్తం మా ఫ్యామిలీ గ్యాంగ్, తొట్టి గ్యాంగ్ అంతా ఇక్కడే ఉన్నాం. అందరు ఇక్కడే ఉండి ఫుల్గా రెసిపీని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఎప్పుడెప్పుడు చికెన్ కంప్లీట్ అవుతుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అదిగోండి, మా హస్బెండ్ చాలా ఫాస్ట్గా స్టఫ్ చేసేస్తున్నారు. ఆయనకి ఇలాంటివంటే ఫుల్ ఇంట్రెస్ట్. సో తను కూడా వేస్తున్నారు మొత్తం. దీనిలో ఉప్పు, కారం, chicken masala, home made garam masala, one tomato, onion, chilli అన్నీ వేసాము. సాల్ట్, పసుపు. చూడండి, మొత్తం చికెన్ అందులో వేసేసాక అరిటాకు, ఇస్తరాకుతో మనం పైన కంప్లీట్గా కవర్ చేసేసుకుంటున్నాము. అండ్ అడుగున కూడా కింద కూడా ఇలానే సేమ్ పెట్టుకున్నాము. చూడండి, అలా పెట్టుకొని కర్రల పొయ్యి మీద, విలేజ్లో ఇది ఉంటుంది కదా కంపల్సరీ. అండ్ కర్రల పొయ్యి మీద కాల్చిందైతే ఇంకా సూపర్ ఉంటుంది. మరి బొంగులు దానిపైనే కాల్చగలం కదా. So it's almost forty five minutes to one hour తీసుకుంది కుక్ అవ్వడానికి.
మా అన్నయ్య దానికోసం చాలా కుస్తీ పడుతున్నాడు. ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది మన బొంగులో chicken. Bye bye friends, you like, share share and subscribe to my channel.